Hi friends, welcome to my channel Cheshvikanvitha vlogs. ఈరోజు అయితే మా ముత్యాలమ్మ గుడి దగ్గర అయితే పండుగ అవుతుంది. సో అందుకని అనేసి చూడండి.
ఫస్ట్ అయితే హోమం కాలుస్తుండ్రు. హోమం కాల్చిన తర్వాత ఈవినింగ్ బోనాలు పెట్టి అమ్మవారి కళ్యాణం నైట్ చేస్తారు. హోమము పంతులు గారు అందరితో ఊర్లో అందరు దీనిలో హోమం పైన కూర్చోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. టెంపుల్ మంచి గ్రిల్స్ కూడా పెట్టి కుక్కలు అవి పోకుండా. అమ్మవారి విగ్రహం కనబడతలేదు జూమ్ చేసి. ఇది పోతరాజు విగ్రహము, అమ్మవారికి ఎదురుగా ఉంటుంది. పోతరాజు తమ్ముడు అంటారు, అమ్మవారి తమ్ముడు. ఎండ మాత్రం ఫుల్ కొట్టింది, పొగ ఎండ కళ్ళు మండినాయి బాగా. చూడండి పొగ ఎట్లా వెళ్తుందో మొత్తం. దాని పక్కన ఎదురుగా కూర్చున్నాం అనమాట. గాలికి అంతా కళ్ళకే పోయింది. మంచి టైంలో స్టార్ట్ చేసిండ్రు, 11 అయినట్టు, 10:30 11 ఆ టైంలో స్టార్ట్ చేసిర్రు.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి
కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
కాత్యాయనాయ విద్మహే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట మాత్రం గట్టిగా కొట్టండి.
ఐస్ క్రీమ్ తింటావు? చిట్టమ్మ పెట్టిందా? డాడీ ఆడుండు, వస్తున్నాడు.
ఇది కూడా
చూడు అక్కడ.
మంచిగా జూమ్ చేస్తీనా ఇయ్యాలి.
డాడీ.
ఏం చెప్తుందని ఆలోచిస్తున్నాను. వాళ్ళు ఎత్తుకొని తిరిగేది బలిగంప అంటారు. అది హోమం అయిపోయినాక మళ్ళీ అక్కడ పడేసి వచ్చి, అంటే అమ్మవారికి అన్న ప్రసాదం పెట్టినవి అక్కడ పడేసి వస్తారు. దీని బాధ ఇది పడుతుంది పాపం, సిగ్నల్ రావట్లేదు, వీడియో తీసేటోళ్ళు లేరు. ఇక వాళ్ళు రిటర్న్ వచ్చినాక మళ్ళీ హోమం చుట్టూ తిరిగి ఆశీర్వాదం అనేది తీసుకుంటారు. కొంచెమే దూరం పోయారు, ఎక్కువ దూరం ఏం లేదు. హోమం ముగించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు పూజారులు అయితే. ఇక్కడ ఆ చీర ఇక కట్టెలు వేస్తారు, నెయ్యి వేసి నవధాన్యాలు అవన్నీ వేస్తారు. లాస్ట్కి అన్నీ ముడుపు కట్టిరు, అన్నీ ఒక దగ్గర పెట్టి ముడుపు కట్టి అందులో వదిలేస్తారంట ఫైనల్గా. ఇక పోయిన వాళ్ళైతే రిటర్న్ వస్తారు.
కదులుతలేదు లైన్.
ఇంకా చుట్టూ రాలే.
స్టార్ట్ అయినా అంతే.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ వెళ్ళిపోండి అట్లనే చక్కగా.
మళ్ళీ ఆరతిస్తే పోయేరాదు కాబట్టి ఎవరైనా బియ్యం మోసే వాళ్ళు ఉంటే వచ్చి అమ్మవారికి మనవి.
చూసినావా? హాయ్ ఫ్రెండ్స్, చాలా చెమటలు వచ్చాయి, చీమ కరుస్తున్నాయి, చీమ కరుస్తున్నాయి. ఆడు ఉబ్బరిస్తుంది అన్నాడు, చీమ కరుస్తున్నాయి.
తినిగడా?
ప్రసాదం, అమ్మయ్య, ప్రసాదం ఉంటుందంట.
ఇక మనం ఫుల్ తిరగాలి ఇక.
ఇంకా అంటే
మధ్యలోకి పోతే రౌండ్ అంటారు కానీ.
ఏ కంప్లీట్ చేయాలి.
మొత్తం కాలేదు ఇట్రా.
అది కాదు.
కొబ్బరికాయలు ఉండగా ఉన్నాయా? తర్వాత కొడదాం. ఇది అయిపోయినాక పూజ చేస్తున్నాడు. చేసినాక ముత్త ఇటుడా ముత్త ఇటు. హాయ్ హాయ్. ఏడ్చినావా? ఆ? అయ్యో.
ధనమగ్నిధన వాయుధన సూర్యోధన వసు ధనమింద్రో బృహస్పతి నమస్తే వైనతేయ సోమం పిబ గణలబ్ధీభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక కుటుంబనిం సరసిజాం వందే ముకుందప్రియాం విజయలక్ష్మి మోక్షలక్ష్మి విజయలక్ష్మి సరస్వతి శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమః.
మమ్మీ ప్రసాద్ మే మే మే.
ఓం జాతవేశే శనవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సా న పరిదుర్గాణి స్థానాదేవ సింధుర్గుప్తగ్నం వైరోచన సర్వదృష్టాం.
దా. ఎటుడు ముత్తు వస్తలేదు. నీళ్ళట్ట వాడిదే.
అన్ని మొత్తం కారిపోతుంది.
ఆడ కూసోపో తాత, ఇక్కడ కూసోపో తాత, ఇక్కడ కూసోపో పోతాలే. ఎటుడు చిక్కే ఈయన ఉండు రే, కాలుతున్నాయి, కాలు కాలుతున్నాయి. పైకి వెళ్తారా గుడి లోపలికి ప్రసాదం తీసుకోవడానికి?
కాదు, పట్ట గిన్నె చేసినా కానీ అయిపోయింది కదా.
మామయ్య ఫోన్ ఇక్కడ. ఓయ్యా ఫోన్ ఫోన్.
కాళ్ళు కారణం చేస్తారు.
కాలు కాలితేనే మనకు బాధ తెలుస్తుంది.
కాలు కాల్స్తేనే ఏమవుతుంది, మనం పుణ్యం చేసుకున్నట్టు.
అన్నీ మంచిగుంటే కదా దేవుడు ఎందుకు మనం బాధపడితేనే దేవుడు ఆదుకుంటాడు. కొబ్బరికాయలు వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళు ఆడ కింద కొట్టాలి, లోపల కొట్టకూడదు.
చెమ్మో.
వాడు రాయి, వాడు రాయింది.
మేము ఆడనే కొట్టేస్తాం మళ్ళీ.
కొట్టిరా?
కాదు.
అట్లయితే కంపల్సరీ తీస్తా, నిన్నే తీస్తా మొత్తం ఇక. ప్రసాద కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు ఈడ. ఇగో ప్రసాదం తింటారు ఇప్పుడు వీళ్ళందరూ.
ఓ అంజయ్య గారు.
నేను కూడా తింటా.
నువ్వు వెళ్ళావు బుజ్జి.
ప్రసాదం పెట్టు. గోవింద.